ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా SaiBaba గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు SaiBaba గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, శ్రవణ నక్షత్రం రాబోతుంది తల్లి. ఆ రోజున నువ్వు ఈ ఒక్క పని చేయి తల్లి, ఈ నియమాలను పాటించు, నీకు ఉద్యోగం అనేది త్వరలోనే వచ్చేస్తుంది అని SaiBaba గారు చెప్తున్నారు. SaiBaba గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? ఆ శ్రవణ నక్షత్రం ఎప్పుడు, ఆ రోజున మనం ఎటువంటి నియమాలను పాటించాలి, ఎటువంటి మంత్రాలను జపించాలి అనే విషయాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఆలస్యం లేకుండా ఇక వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇందులోని ముఖ్యమైన అంశాలు, ప్రముఖమైన మంత్రాలను మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ఎటువంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ ముఖ్యమైన విషయాలు మీరు తెలుసుకోవాల్సింది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, శ్రవణ నక్షత్రం అంటే చాలా పవిత్రమైన రోజు. ఈరోజు వినే శక్తి, అర్థం చేసుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. మన కోరికలను దేవుడు స్పష్టంగా వింటాడని విశ్వాసం ఉంది. ఈరోజు చేసే పూజలు మన మనసులో ఉన్న నిజమైన కోరికలను సాక్షాత్కారంగా మారుస్తాయి. ఉద్యోగం కోసం ఈరోజు పూజ చేయడం అంటే మన ప్రయత్నానికి దైవశక్తిని జత చేయడం లాంటిది. ఈ నక్షత్రం విష్ణు భగవానికి చెందినది. మనకు స్థిరత్వం, అభివృద్ధి, శ్రేయస్సు ఇస్తుంది. తల్లి, నువ్వు ఈరోజు పూజ చేయడం అంటే నీ జీవితంలో కొత్త ఆరంభం అని భావించు. నువ్వు ఏ ప్రయత్నం చేస్తున్నా ఈరోజు అది ఫలించడానికి చక్కని సమయం తల్లి. ఈరోజు SaiBaba పేరుతో పూజ చేస్తే అది మరింత బలంగా పనిచేస్తుంది. ఈరోజు నీ సంకల్ప బలం ఉంచు తల్లి, ఎందుకంటే ఈరోజు మాటకు బలం ఉంది. ఇది ఒక కొత్త మార్గానికి మొదటి అడుగు అవుతుంది తల్లి. తల్లి, శ్రవణ నక్షత్రం రోజు పూజ చేయడానికి ఉదయం సమయం చాలా శుభంగా ఉంది. సూర్యోదయమైన తర్వాత 6 గంటల తర్వాత నుండి 11 గంటల మధ్యలో పూజ చేయడం ఉత్తమం. ఆ సమయానికి మన శరీరం, మనస్సు రెండు శాంతిగా ఉంటాయి. అది దైవ సంబంధం కలిగే సమయం తల్లి. నువ్వు స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకొని నిమ్మలంగా పూజా స్థలంలో కూర్చో. దీపం వెలిగించే ముందు ఓం శ్రీ సాయినాథాయ నమః అని 3 సార్లు జపించు. దాని తర్వాత గణపతిని ప్రార్థించు.
గణపతి, నా మార్గం సాఫల్యంగా ఉంచు అని. తర్వాత నీ మనసులో ఉన్న కోరికను స్పష్టంగా చెప్పు తల్లి. దేవుడా, నాకు మంచి ఉద్యోగం ఇవ్వుము అని. ఆ సమయానికి మనసులో ఉన్న ఏ భయం, ఆందోళన వదిలే తల్లి. నిజాయితీగా భక్తిగా పూజ చేస్తే ఫలితం తప్పకుండా వస్తుంది. పూజ చేసే స్థలం చాలా పవిత్రంగా ఉండాలి తల్లి. ఒక చిన్న చౌకీపై సాయిబాబా ఫోటో లేదా విగ్రహం పెట్టు. దాని ముందు ఒక దీపం, నీళ్లు ఉన్న చిన్న గ్లాస్, పూలు, పండ్లు పెట్టు. వాటిని గంగాజలంతో తడిపి శుద్ధిపరచు. పూజ మొదలుపెట్టే ముందు 3 సార్లు లోతుగా శ్వాస తీసుకో తల్లి. మనసు ప్రశాంతమవుతుంది. ఇది కేవలం బాహ్య పూజ కాదు, మన హృదయపూర్వక పూజ. నువ్వు దేవునితో మాట్లాడుతున్నట్టు భావించు. సాయిబాబా, నువ్వు ఉన్నావు కదా, నా కష్టాలు చూసి దయచేయి అని హృదయంతో చెప్పు. ఆ వాక్యం నువ్వు పలికిన వెంటనే ఒక తేలికగా అనిపిస్తుంది. ఆ శక్తి నీ చుట్టూ వ్యాపిస్తుంది తల్లి. తల్లి, దీపం వెలిగించిన తరువాత గణపతికి నమస్కారం చెయ్యి. తరువాత సాయిబాబా పాదాల దగ్గర పూలు, అక్షింతలు ఉంచి నీ పేరు చెప్పు. నేను అలాగే నీ పేరు, నిన్ను ప్రార్థిస్తున్నా తండ్రి, నాకు ఉద్యోగం రావాలని ఆశిస్తున్నా అని. తర్వాత పంచామృతం లేదా తేనెతో కొద్దిగా అభిషేకం చెయ్యి, సాధ్యమైతేనే. దాని తరువాత బాబా ముందు కొంచెం పాలు, పండ్లు నైవేద్యం పెట్టు తల్లి. ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఎంతో శుభం. లేకపోతే కనీసం 11 సార్లు భక్తిగా జపించు. పూజా సమయంలో మనసులో ఏ దుఃఖం ఉన్నా వదిలే తల్లి. ఆ స్థానంలో నా ఉద్యోగం వస్తుంది, సాయిబాబా ఆశీర్వదిస్తారు అనే నమ్మకం ఉంచు. ఈ దశలోనే పూజలో శక్తి కలుగుతుంది తల్లి. తల్లి, జపం అంటే మనసును శుద్ధి చేసే మార్గం. ఉద్యోగం కోసం జపించడానికి మంచి మంత్రం ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రం. ఇది నువ్వు శ్రద్ధగా 108 సార్లు జపిస్తే ఉద్యోగం దిశలో మార్పు మొదలవుతుంది తల్లి. ఇంకా ఒక శక్తివంతమైన మంత్రం ఉంది, ఓం శ్రీ విష్ణవే నమః అనే మంత్రం. ఎందుకంటే శ్రవణ నక్షత్రం విష్ణువారి ఆధీనంలో ఉంటుంది. ఈ రెండు మంత్రాలు కలిపి జపిస్తే అదృష్ట ఫలితం వస్తుంది తల్లి. జపం సమయంలో గుండె మీద చేపెట్టి కళ్ళు మూసుకొని భక్తితో పలుకు తల్లి. దాని తర్వాత బాబా పేరు చెప్పి ధన్యవాదాలు చెప్పు. సాయిబాబా, నీ దయ వల్ల నాకు ఉద్యోగం తప్పక వస్తుంది అని. ఇది హృదయానికి శాంతి, విశ్వాసాన్ని ఇస్తుంది తల్లి. తల్లి, పూజ చేసే ముందు 2 గంటల వరకు తేలికపాటి ఆహారం తీసుకో. మన శరీరం తేలికగా ఉంటే మనస్సు స్థిరంగా ఉంటుంది.
పూజ సమయంలో ఎలాంటి దుఃఖం, కోపం, తడబాటు లేకుండా శాంతిగా ఉండాలి. మధ్యలో మొబైల్ చూడడం, మాటలు మాట్లాడడం, నవ్వుకోవడం మానే తల్లి. అది దైవ శ్రద్ధను తగ్గిస్తుంది. పూజ సమయంలో దీపం ముందర కూర్చొని దృష్టి కేంద్రీకరించు. SaiBaba చూపు నీపై ఉందని భావించు. ఏదైనా ఆలోచన వస్తే బాబా పేరు మళ్ళీ పలుకు. ఈ విధంగా నియమాలు పాటిస్తే పూజ ఫలితం రెండింతలవుతుంది తల్లి. పూజ పూర్తయ్యాక నీ మనసులో ధన్యవాదాలు చెప్పు. ధన్యవాదాలు SaiBaba, నీ దయ వల్ల నాకు మార్గం కనబడుతోంది అని పలుకు. తర్వాత దీపం ముందు కొంచెం మౌనం పాటించు తల్లి. నీ మనసులో నీ భవిష్యత్తు ఊహించుకో తల్లి. నువ్వు ఉద్యోగం పొందిన ఆనందంతో నీ కుటుంబం సంతోషంగా ఉంది అని ఆ చిత్రాన్ని మైండ్లో ఉంచడం చాలా పవిత్రమైన భావన. పూజ తర్వాత ప్రసాదం తిను, ఇంట్లో అందరితో పంచుకో. ఇది ఒక శుభ సంకేతం అవుతుంది తల్లి. ఆ రోజు సాయంత్రం ఒక దీపం మళ్ళీ వెలిగించు. ఇది పూర్ణతకు సూచన. ఆ శాంతి నీ జీవితంలో సాకారం అవుతుంది తల్లి. పూజ పూర్తయ్యాక 5 నిమిషాలు కళ్ళు మూసుకొని SaiBaba ముఖాన్ని ఊహించు. ఆయన నీ వైపు చూసి నీకు ఆశీర్వాదం ఇస్తున్నట్టు భావించు. అప్పుడు నీలో ఒక పవిత్రమైన కాంతి వ్యాపిస్తుంది తల్లి. ఆ కాంతిని నీ ఉద్యోగ మార్గంలో అనుభవించు. మనసులో ఒక మాట పలుకు, నా మార్గం నీ దృష్టిలో ఉన్నది బాబా అని. ఇది ధ్యానం లాంటిదే కానీ భక్తితో కూడిన సంభాషణ. ఈ పద్ధతి మనలో భయం, అనుమానం, ఆందోళన తగ్గిస్తుంది తల్లి. దాని స్థానంలో ధైర్యం, విశ్వాసం వస్తాయి. ఈ సమయంలో నువ్వు దేవునికి దగ్గరగా ఉంటావు. ఈ ధ్యానం పూజకి జీవం ఇస్తుంది తల్లి. తల్లి, పూజ అంటే కేవలం దీపం వెలిగించడం కాదు, మన హృదయం వెలిగించడం. నువ్వు ఈరోజు పూజ చేశావంటే దైవం ఆ విన్నపాన్ని విన్నాడు. ఫలితం వెంటనే రాకపోయినా మార్గం ఖచ్చితంగా తెరుచుకుంటుంది. కొన్నిసార్లు బాబా పరీక్షిస్తారు మన నిబద్ధత, మన సహనాన్ని. కానీ ఎప్పుడూ గుర్తుపెట్టుకో, ఆయన ఆలస్యం చేస్తాడు కానీ మర్చిపోరు. పూజ తర్వాత రోజు ఒక్కసారి అయినా ఆయన పేరు పలుకు తల్లి. SaiBaba, నువ్వు నన్ను వదిలిపెట్టవు కదా అని. ఈ నమ్మకం నీకు స్థిరత ఇస్తుంది తల్లి. ఈ విశ్వాసమే నిజమైన పూజ ఫలితం తల్లి. దేవుని దృష్టిలో నీ ప్రయత్నం ఎప్పటికీ చిన్నది కాదు తల్లి. తల్లి, ఈ శ్రవణ నక్షత్రం రోజు పూజ చేస్తే అది ఒక ఆధ్యాత్మిక ఆరంభమవుతుంది. ఉద్యోగం రావడం కేవలం భాగ్యం కాదు, అది విశ్వాసం ఫలితం. నువ్వు పూజ చేసే విశ్వాసంతో కృషి చేస్తే దేవుడు తప్పక ఆశీర్వదిస్తాడు. ఈరోజు నువ్వు చేసిన పూజ నీ జీవితానికి కొత్త దారిని తెరుస్తుంది తల్లి. మనసులో ఎప్పుడు ఉంచుకో తల్లి, నేను సిద్ధంగా ఉన్నాను, బాబా నన్ను ఆశీర్వదిస్తాడు. ఈ మాటే నీ మంత్రం తల్లి. ఈ పూజ పూర్తయిన తరువాత నీ హృదయంలో ప్రశాంతంగా ఉంటుంది. ఒక కొత్త ఆశ, కొత్త విశ్వాసం నీలో మొదలవుతుంది తల్లి. నీ ఉద్యోగం వస్తుంది తల్లి. ఇది బాబా మాట. తప్పకుండా SaiBaba గారు నెరవేరుస్తారు తల్లి.
విన్నారు కదా తల్లి, ఈరోజు SaiBaba గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBaba వర్డ్స్ ఛానల్ని విజిట్ చేస్తూ ఉంటే వారు మన SaiBaba వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే SaiBaba గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.